హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి ఒక ఊహించని బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక భద్రతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక చారిత్రాత్మక మరియు వివాదాస్పద నిర్ణయం అయితే తీసుకుందండి. లోక్మత్ నివేదిక ప్రకారం భారత పార్లమెంటు ఇటీవల ఆర్థిక చట్టం 2025ను ఆమోదించడం జరిగింది. ఈ కొత్త చట్టం పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లు పొందుతున్నటువంటి కొన్ని కీలకమైన ఆర్థిక ప్రయోజనాలను శాశ్వతంగా నిలిపివేస్తుంది. అయితే ఇది దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది పెన్షనర్ల జీవితాలపై సుదూర ప్రభావాలను అయితే చూపనుందండి. ముఖ్యంగా ఈ చట్టంలోని కీలక మార్పులను అయితే గమనిద్దాం. కొత్తగా ఆమోదించిన ఆర్థిక చట్టం 2025 ప్రకారం పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులపై ఇకపై ఈ కింది ప్రయోజనాలు అయితే వర్తించవండి. వాటిలో ముఖ్యంగా మొదటిది కరువు భత్యం. ఇక ద్రవ్యోల్బణం కారణంగా పెరుగుతున్న ధరలకు అనుగుణంగా పెన్షనర్ల కొనుగోలు శక్తి తగ్గకుండా ఉండేందుకు ప్రభుత్వం కాలానుగుణంగా DAను పెంచుతుంది. కొత్త చట్టం ప్రకారం ఈ DA పెంపుదల ఇకపై పెన్షన్లకైతే వర్తించదండి. అంటే వారి పెన్షన్ మొత్తం స్థిరంగా ఉండిపోతుంది, కానీ కాలక్రమేణా దాని వాస్తవ విలువ అయితే తగ్గిపోతుందండి. ఇక రెండవది వేతన కమిషన్ ప్రయోజనాలు నిలిపివేత. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు మరియు పెన్షనర్లకు ప్రతి 5 ఏళ్లకి ఒకసారి సమీక్షించి ఈ యొక్క జీతాలను పెన్షన్లను సవరించడానికి ప్రభుత్వం వేతన కమిషన్లను అయితే ఏర్పాటు చేస్తుందండి. రాబోయే 8వ వేతన సంఘం సిఫార్సులతో సహా భవిష్యత్తులో ఏర్పడే ఏ వేతన ప్రయోజనం కూడా ఈ యొక్క పెన్షనర్లకు అందవు. దీనివల్ల దేశ ఆర్థిక వ్యవస్థతో పాటు పెరగాల్సిన వారి పెన్షన్లను ఒకే స్థాయిలో నిలిచిపోతాయండి. ఇక ప్రభుత్వం ఈ కఠిన నిర్ణయం తీసుకోవటానికి వెనుక ప్రధాన కారణం ఏటా పెరుగుతున్న పెన్షన్ల భారం ప్రభుత్వ ఖజానాపై మోయలేనిదిగా మారడమేనని ఆర్థిక నిపుణులు అయితే విశ్లేషిస్తున్నారు. ఇక పదవీ విరమణ చేసిన ఉద్యోగుల సంఖ్య పెరగటం, వారి ఆయుర్దాయం పెరగటం వంటి కారణాలతో పెన్షన్ల బిల్లు విపరీతంగా పెరిగిపోతుందండి. ఈ ఆర్థిక భారాన్ని తగ్గించుకొని ప్రభుత్వ వ్యయాన్ని నియంత్రించే లక్ష్యంతోనే ఈ యొక్క చట్టాన్ని తీసుకువచ్చినట్లు తెలుస్తోంది. ఈ చట్టం ప్రకారం పదవీ విరమణ చేసిన ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాల బాధ్యత ఇకపై ప్రభుత్వ పరిధిలో ఉండదని కూడా స్పష్టం చేసినట్లయింది. ఇక ఈ నిర్ణయం పెన్షన్ల జీవితాలపై తీవ్ర ప్రతికూల ప్రభావం అయితే చూపనుందండి. మొదటి ఆర్థిక సంక్షోభం. DA పెంపుదల లేకపోవడంతో నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినప్పటికీ వారి ఆదాయం పెరగదు. ఇది వారి జీవన ప్రమాణాలను దెబ్బతీస్తుందండి. రెండవది వైద్య ఖర్చులు. వృద్ధాప్యంలో వైద్య ఖర్చులు అధికంగా ఉంటాయి. స్థిరమైన పెన్షన్తో పెరుగుతున్న వైద్య ఖర్చులను భరించటం వారికి పెనుభారంగా మారుతుంది. ఇక మూడవది ఆత్మ గౌరవానికి దెబ్బ. జీవితాంతం దేశానికి సేవ చేసిన తర్వాత పదవీ విరమణ సమయంలో ప్రభుత్వం తమ ఆర్థిక భద్రతను విస్మరిస్తోందని భావన వారిలో నైతిక స్థైర్యాన్ని అయితే దెబ్బతీస్తుందండి. ఇక ఈ చట్టం అమల్లోకి వస్తే కనుక దేశవ్యాప్తంగా పెన్షనర్ల సంఘాల నుంచి తీవ్ర నిరసనలు, ఆందోళనలు వ్యక్తమయ్యే అవకాశం అయితే ఉందండి. ప్రతిపక్షాలు కూడా దీన్ని ఒక ప్రజా వ్యతిరేక చర్యగా అభివర్ణించి ప్రభుత్వాన్ని ఇరుకునైతే పెట్టవచ్చు. అంతేకాకుండా పెన్షన్ అనేది ఉద్యోగి హక్కు అని దానిని ఏకపక్షంగా మార్చడం రాజ్యాంగం విరుద్ధమని చెప్పి కొందరు న్యాయ నిపుణులు కూడా వాదిస్తూ ఉన్నారు. ఈ చట్టాన్ని న్యాయస్థానంలో సవాల్ చేసే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయండి. ప్రస్తుతానికి ఈ చట్టం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఖచ్చితంగా అవి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అనుసరిస్తాయి. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న అనేక రాష్ట్రాలు తమ పెన్షన్ల భారాన్ని తగ్గించుకోవటానికి ఇదే తరహా చట్టాలను అమలు చేసే ప్రమాదం కూడా ఉంది. అదే కనుక జరిగినట్లయితే దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లపై కూడా ఈ భారం అయితే పడుతుందండి. ఇక ఆర్థిక చట్టం 2025 ప్రభుత్వ ఉద్యోగులు మరియు ప్రభుత్వానికి మధ్య ఉన్న సామాజిక ఒప్పందాన్ని పునర్నిర్మాణించే ఒక కీలకమైన అడుగండి. ఇక ఆర్థిక క్రమశిక్షణ పేరుతో ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం తమ జీవిత చరమాంకంలో ప్రశాంతంగా గడపాలనుకుంటున్న లక్షలాది మంది వృద్ధుల భవిష్యత్తును అనిశ్చితిలోకి అయితే నెడుతుందండి. ఈ చట్టం యొక్క అమలు, దాని పర్యవసానాలు రాబోయే రోజుల్లో దేశ రాజకీయ మరియు సామాజిక రంగాల్లో తీవ్ర చర్చకు దారితీయడం అయితే ఖాయం. ముఖ్యంగా లక్షలాది మంది ప్రభుత్వ పదవీ విరమణ ఉద్యోగులపై ప్రభావం చూపేలా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ఆర్థిక చట్టం 2025 ఆమోదం ఇకపై పెన్షన్లకు కరువు భత్యం, DA పెంపుదల వర్తించదు. భవిష్యత్తులో రాబోయే వేతన సంఘంతో సహా, అంటే 8వ వేతన సంఘంతో సహా వేతన కమిషన్ ప్రయోజనాలు కూడా అందవు. పెరుగుతున్న పెన్షన్ల భారాన్ని తగ్గించుకునేందుకు ప్రభుత్వం ఈ చర్య తీసుకుంటుందని చెప్పి నిపుణులు అయితే చెబుతున్నారు. ఈ నిర్ణయంపై పెన్షనర్ల సంఘాల నుండి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమయ్యే అవకాశం కూడా ఉందండి. ఏది ఏమైనా పెన్షన్లకి ఇదొక ఊహించని భారీ షాక్ అనే చెప్పాలి. ఆర్థిక చట్టం 2025తో DA మరియు వేతన సవరణ ప్రయోజనాలకు అయితే స్వస్తి అయితే పలకనుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ తోటి ఉద్యోగ పెన్షన్లకు ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.